నా పేరు రామచంద్రమూర్తి. BS Tech Hyderabad నుంచి వచ్చాము. మేము ఈ ప్రాజెక్ట్కి సంబంధించి సాంకేతిక సలహాదారుగా ఉండడం అన్నది జరిగింది అన్నమాట. ఈ Geo Mysore Services India Private Limited వాళ్ళు మొత్తం దేశంలో అన్ని చోట్ల కూడా ఎలాంటి విలువైన లోహాలు, ఆ లోహాల కనుక నిక్షేపాలు ఎక్కడ ఉన్నాయి, వాటి గురించి మొత్తం అన్వేషణ చేస్తూ వాటికి సంబంధించిన రిపోర్ట్లు అవి తయారు చేసి ఎక్కడైతే నిక్షేపాల పరిమాణాలు ఎంతెంత ఉన్నాయి, ఎక్కడ నెలకొల్పితే కనుక వీటి యొక్క ప్రాధాన్యత ఉంటుంది, ఎక్కడ వాళ్ళకి ఎకనామికల్లీ వయబిలిటీ ఉంటుంది అన్ని పరిశోధనలు చేసే సంస్థ. ఈ సంస్థ వాళ్ళ ఆపరేషన్స్ కర్ణాటకలో కానీ, ఆంధ్ర, ఛత్తీస్గఢ్, తర్వాత నాగాల్యాండ్, అరుణాచల్ ప్రదేశ్ ఇలా పలు రాష్ట్రాల్లోనూ ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. వాటిల్లో భాగంగానే మీ అందరికీ తెలుసు, పక్కనున్న రాయచూరు జిల్లాలో, కర్ణాటక రాయచూరు జిల్లాలో హట్టి గోల్డ్ మైన్స్ ఉన్నాయి. అక్కడ ఒక కర్మాగారం కూడా నడుస్తుంది. ఆ హట్టి గోల్డ్ మైన్స్ పక్కనే ఉన్న ఉట్టి కానీ, లేకపోతే హిరాబుద్ది కానీ, తర్వాత కోలార్ గోల్డ్ ఫీల్డ్స్, రామగిరి, పక్క ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేసరికి రామగిరి, దాని పక్కనే ఈ జొన్నగిరి కూడా కొన్ని కారణాల వల్ల మిగిలిన కర్మాగారాలు పనిచేయడము ఆపారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ జొన్నగిరి ప్రాంతంలో ఈ గోల్డ్ మైన్కి సంబంధించి, గోల్డ్ ఓర్కి సంబంధించి నిక్షేపాలు ఉన్నట్టుగా వీళ్ళు రకరకాల పరిశోధనలు చేసి దాని ప్రకారం ఇక్కడ కనుక ఒక ఈ బంగారానికి సంబంధించి ఒక పరిశుద్ధ కర్మాగారం కనుక మనం పెట్టితే కనుక దాన్ని ఒక బంగారాన్ని గ్రహించగలుగుతాము అని అనుకుని దాని ప్రకారము ఈ ప్రతిపాదన చేశారు. ఇందాక మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇంజనీర్ గారు చెప్పినట్టుగా 2009లో ఇక్కడ పబ్లిక్ హియరింగ్ అయిన తర్వాత 2010లో దీనికి పర్యావరణ అనుమతి కూడా వచ్చింది. దాని ప్రకారం కానీ అప్పుడు ఒక మైన్లోనూ మైను ఉంది, తర్వాత ఈ కర్మాగారము, శుద్ధి కర్మాగారము రెండు ఉన్నాయి కాబట్టి ఈ రెండింటికి కలిపి ఒక అనుమతి తీసుకోవడం జరిగింది. కానీ ఏ కర్మాగారానికైనా పర్యావరణ అనుమతి కాలపరిమితి 10 సంవత్సరాలే. అందుకని ఇక్కడ ఈ కాలపరిమితి తీరడం వల్ల దానివల్ల మళ్ళీ దీనికి సంబంధించిన పర్యావరణ అనుమతి తీసుకోవడానికి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి దీన్ని మేము దరఖాస్తు చేసుకోవడం అన్నది జరిగింది అనమాట. అప్పుడు కేంద్ర ప్రభుత్వంతో మేము ఇలాగని చెప్తే సరే పబ్లిక్ హియరింగ్ అది చేసుకుని రండి, తప్పకుండా దీనికి పర్యావరణ అనుమతిని మేము మళ్ళీ కొత్తగా ఇస్తాము అని చెప్పి చెప్పారు. ఇంకా ఈ జియో మైసూర్ సంస్థ ఇక్కడ తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా తుగ్గలి మండలం, జొన్నగిరి, పగడరాయి, ఎర్రగుడి గ్రామాల్లో ఇంచుమించుగా 597.82 హెక్టేర్ల ఈ మైన్ లీజ్లో ఈ బంగారు గనులు ఉండొచ్చు అని చెప్పి కొంత పరిశోధన చేసి తప్పకుండా ఇంచుమించుగా 10 మిలియన్ టన్నుల నిక్షేపాలు ఉన్నాయి అని చెప్పి కనుక్కోవడం అనేది జరిగింది అన్నమాట. దాన్ని బట్టి ఈ ప్రతిపాదన కూడా చేశారు. ఈ ప్రాజెక్ట్ యొక్క వ్యయం 320 కోట్ల రూపాయల వరకు ఉంటుంది. అదే కాకుండా పర్యావరణ పరిరక్షణ గురించి ఇంకొక 7.7 కోట్లు కూడా వెచ్చించదలిచారు. ఇది కాకుండా తర్వాత ఇంచుమించుగా 350 మందికి ప్రత్యక్షంగా ఉపాధి దొరుకుతుంది. పరోక్షంగా ఇంకొక 500 మంది వరకు కూడా జరుగుతుంది. వివిధ కార్యక్రమాల్లో పరోక్షంగా కూడా ఉపాధి దొరికే అవకాశం ఉంది అన్నమాట. ఇప్పటికే దీని మైనింగ్ ప్రక్రియ అన్నది అది కూడా మొదలైంది. ఆ మైనింగ్ ప్రక్రియని చాలా నెమ్మదిగా చేయడం కొన్ని కారణాల వల్ల, ఆర్థిక కారణాలు అయితేనేమండి, కోవిడ్ అయితేనేమంటే, లేకపోతే పరిశోధనలు చేయడం గురించి అయినా కూడా ఈ ఆలస్యం జరిగింది. ఈ మేము ఇందాక మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇంజనీర్ గారు చెప్పినట్టుగా దీనిలో ఏరియాలో కానీ ఉత్పత్తి ప్రమాణంలో కానీ ఎలాంటి పెంపుదల లేదు. ఇదివరకు 3 లక్షల టన్నుల ప్లాంట్ అని అనుకున్నారు. ఇప్పుడు కూడా అదే 3 లక్షల టన్నులు ఉంటుంది. ఇదివరకే 597.82 హెక్టేర్ల మైన్ లీజు, ఇప్పుడు కూడా అదే మైన్ లీజు ఉంటుంది. ఎలాంటి పెంపుదల కూడా ఉండదు అన్నమాట. సో ఈ గ్రామాల్లో, ఈ 3 గ్రామాల్లో విస్తరించి ఉన్న దీనిలో ఈ మైనింగ్ కార్యక్రమాలు చేపట్టారు. తర్వాత ఈ గోల్డ్ పరిశ్రమ శుద్ధి కర్మాగారాన్ని కూడా నెలకొల్పి కూడా మొదలెట్టారు. కానీ కొన్ని కారణాల వల్ల ప్రస్తుతం నిలుపుదలలో ఉంది అన్నమాట. ఈ అనుమతి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ ప్రారంభించి దాన్ని పూర్తి చేస్తారు, త్వరలో పూర్తి చేస్తారు అన్నమాట. కానీ వచ్చే సంవత్సరం ఈ టైంకి తప్పకుండా వచ్చేస్తుంది కూడా, ఆపరేషన్లో కూడా వస్తుంది అన్నమాట. తర్వాత దీనికి సంబంధించి ఒక ఈ ఏదైతే ఖనిజం ఉందో రోజుకి 1000 టన్నుల ఖనిజాన్ని బయటకు తీస్తారు. 1000 టన్నుల ఖనిజాన్ని కనుక తీస్తే దాని నుంచి ఎంత కష్టపడినా కూడా 1-1.5 గ్రాముల గోల్డ్ మాత్రమే వస్తుంది. 1000 టన్నులు అంటే 1000 కిలోలు, 1000 కిలోలు దాన్ని ఇంటూ 1000 చేస్తే అన్ని గ్రాములు ఉంటుంది. ఆ గ్రాముల నుంచి వచ్చేది 1 గ్రాము. అంటే ఇంచుమించుగా మిగిలిందంతా కూడా శుద్ధి చేయబడి వచ్చేది ఒక ఇసుక రేణు అంత వస్తుంది. మిగిలిందంతా కూడా టైలింగ్స్ అని చెప్పి పక్కకి పంపడం అనేది జరుగుతుంది అన్నమాట. దీనికి కావాల్సిన నీరు అవసరం.